హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏపీ కానిస్టేబుల్ గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్లో మార్కులు కలుస్తాయా లేదా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా అనే దాని గురించి అయితే ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే, ఏపీ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్కి సంబంధించి కొంతమంది అభ్యర్థులు మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ఒక వినతి పత్రం అయితే రాశారు. ఈ వినతి పత్రంలో వాళ్ళు 1000 ఎస్ఐ పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ తక్షణ ఇవ్వటం గురించి, అలాగే 2022వ సంవత్సరంలో వచ్చిన కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి 6100 కానిస్టేబుల్ ఉద్యోగాలు త్వరగా పూర్తి చేయాలని అభ్యర్థులైతే ఒక వినతి పత్రం అయితే రాశారు. దీని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుంటే, అభ్యర్థులు ఆ వినతి పత్రంలో దాదాపు 1.5 సంవత్సరాల కాలం క్రితం గత ప్రభుత్వం ఇచ్చిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ 6100 పోస్టులకు గాను 95,208 అభ్యర్థులు ప్రిలిమ్స్ రాత పరీక్ష పాస్ అయి ఉన్నారు. ఆ నోటిఫికేషన్ కేసులు సాకుగా చూసి గత ప్రభుత్వం పూర్తి చేయకుండా అభ్యర్థులను తీవ్ర ఇబ్బందుకు గురి చేస్తుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి రెండు కేసులు ఉన్నాయి. కేసు నెంబర్ 1, 5 నుంచి 8 మార్కులు కలపాలని అభ్యర్థులు హైకోర్టులో కేసు వేయగా నిపుణుల కమిటీ సిఫార్సుతో దానిని చర్చించి హైకోర్టు కేసు కొట్టివేసింది. అయితే మరలా అభ్యర్థులు కొందరు వెళ్ళడం జరిగింది. కేసు నంబర్ 2, ఈ నోటిఫికేషన్ వచ్చాక ఏదైతే హోంగార్డులకు రిజర్వేషన్ సివిల్కి 8 నుంచి 15%, ఏపీఎస్పీకి 15 నుండి 25 శాతానికి పెంచి వారికి న్యాయం చేయాలనే ఆలోచన జనరల్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం చేసినట్లయింది. అయినప్పటికీ జనరల్ అభ్యర్థులు పోటీ పడుతూ ప్రిలిమ్స్కు నిర్ణయించిన అర్హత మార్కులను పొంది మెయిన్స్కు దేహదారుఢ పోటీకి సిద్ధం అవటం జరిగింది. ఈ ప్రిలిమ్స్ పరీక్షలో హోంగార్డ్ అభ్యర్థులు వారికి కేటాయించిన 1167 పోస్టులకు గాను 342 మంది అర్హత సాధించారు. గతంలో వచ్చిన నోటిఫికేషన్లో హోంగార్డులు అభ్యర్థులు రిజర్వేషన్ అర్హత సాధించిన వారి పోస్టులకు వారికి ఇచ్చేసి మిగిలిన పోస్టులను జనరల్ అభ్యర్థుల చేత భర్తీ చేసి న్యాయం చేసేవారు. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తే జనరల్ అభ్యర్థులకు కొంత మేలు జరుగుతుంది. అలా కాదని అర్హత సాధించినా సాధించకపోయినా కూడా మా కోటా పోస్టులన్నీ మాకే కావాలని వాళ్ళు దురాలోచనలతో కోర్టుకు వెళితే నోటిఫికేషన్లో 40% వారికే ఇవ్వాల్సి ఉంటుంది. అలా జరిగితే జనరల్ అభ్యర్థులమైన మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేయటం ద్వారా నోటిఫికేషన్ ఆగిపోవటం జరుగుతుంది. కావున ఈ నోటిఫికేషన్కు సంబంధించిన కేసులను త్వరగా పరీక్షించి నాడు విజయనగరంలో జరిగిన మహాసభలో 6 నెలల లోపుగా పోలీస్ అభ్యర్థుల భర్తీని పూర్తి చేస్తామని ఇచ్చిన హామీ ప్రకారం మాకు న్యాయం చేసి వీలైనంత త్వరగా దీనిని పూర్తి చేయాలని కోరుతూ ఒక వినతి పత్రం అయితే రాశారు. ఏపీ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్కి సంబంధించిన వినతి పత్రంలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.